సిద్ధము చేసి.
హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన చూడండి సామాన్కి వెళ్తా ఉన్నాడు. ఇప్పుడు వచ్చే బైక్ మా ఆయన, నేను ఆటో తర్వాత. చూడండి సామాన్కి వెళ్ళాడు. ఒక పక్క వర్షం మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. ఈ సామాన్ తెచ్చే లోపల వర్షం కూడా వచ్చేసేటట్టుంది.
ఇది చూడు మబ్బు. ఇప్పుడు కాకిలు కూడా చూడండి ఫ్రెండ్స్, భయపడతా వెళ్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మబ్బు ఎలా వెళ్తా ఉందో. ఆ?
కాకిలు కూడా చూడండి, భయపడతా వెళ్తున్నాయి.
కాకిలాడుండే
అదిగోమా, తెలుగుటా.
నాకు కనపడలేదా? చూడండి మబ్బులు ఎలా ఉన్నాయో. నిన్నటి నుంచి ఒకటే మన వానండి.
మబ్బులు ఇప్పుడు ఎండకెళ్తుంది.
చూడండి వాన కురిసా ఏ విధంగా ఉన్నాయో.
మబ్బు. ఇప్పుడు
ఇందాక ఒక అరగంట గ్యాప్ ఇచ్చిందంటే గంట, 1.5 గంట గ్యాప్ ఇచ్చింది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట.
ఇప్పుడు మబ్బు నీళ్ళు పీల్చుకొని అప్పుడు వర్షం కురిస్తుందంట.
అవునా? నీకెవరు చెప్పారా?
అది అక్క చెప్పింది.
అక్క చెప్పింది.
కొంచెం దగ్గర పడితే అప్పుడు కనిపిస్తుంది, లేకపోతే కనిపించదు.
కనిపిస్తుందిలే. ఇప్పుడు మబ్బులు పోయి నీళ్ళు పీల్చుకొని అవును మళ్ళీ వాన కురిపిస్తాయా? అందుకు వెళ్తున్నాయి ఇది మబ్బులా? వావ్, భలే నేర్చుకున్నావు అక్షయ్ నువ్వు.
అంత అప్పుడు వాన రావు. అంటే కొంచెం చోటుగా వచ్చి అప్పుడు అప్పుడు పెద్ద చినుకులు వస్తాయి.
ఓ, సన్న చినుకులు పడుతున్నాయి. అవును, నీళ్ళు పీల్చుకోవడానికి వెళ్తుండే, ఇప్పుడే చినుకులు పడుతున్నాయి. అయితే నీళ్ళు తాగొస్తే కదా వర్షం వచ్చేది. ఇప్పుడు మళ్ళీ చినుకులు పడుతున్నాయా?
అది ఊరికే పడుతుంది.
ఆ?
అది ఊరికే పడుతుంది కానీ నీళ్ళు పీల్చుకోవాలా?
ఆ? నీళ్ళు పీల్చుకోరాలి ఇంకా? ఆ?
ఆరున్నాయి నీళ్ళు అందుకే, ఏడున్నాయి అందుకే ఏడు వస్తూ ఉంటాయి.
కాదురా, నీళ్ళు పీల్చుకోవడానికి ఇప్పుడు వెళ్తుండే, అది తాగి వచ్చి తర్వాత కదా వర్షం రావాల్సింది.
మళ్ళీ అది కొంచెం ఉంది.
యాడా?
అదిగో దాంట్లో.
ఓహో.
అందుకే అది వస్తూ ఉంటుంది.
ఆ. బా, అక్షిత్కి అన్నీ తెలుసమ్మా.
అన్నీ తెలుసు.
తెలుసు కదా? చెప్పు, ఇటు ఇటు మళ్ళీ చెప్పు.
తెలుసు.
ఆ. యాడికి వెళ్తున్నాయి మబ్బులా?
నీళ్ళు తాగడానికి అప్పుడు
ఇటు ఇటు మళ్ళీ చెప్పు.
నీళ్ళు తాగడానికి వెళ్ళి అప్పుడు వర్షం వస్తుంది.
నీళ్ళు తాగడానికి వెళ్ళి వర్షం కురుస్తుందా? వస్తా వర్షంలో తడిచినట్టుండవు, తలట్టుందే.
కాదు, సమురు.
సౌరు పెట్టా? ఆహా.
నాకు అమ్మమ్మ కాల్ చేసి, "ఏం తెలిసి అంట" అని చెప్పిందా?
ఆ.
అప్పుడు నేను నేను నూనె పెట్టుకున్నా అమ్మమ్మ అని చెప్పా.
ఆ. ఆ, అమ్మమ్మ ఏమనింది?
సరేలే అనింది.
ఆహా. ఏం చెప్పింది అమ్మమ్మ నీకు?
నాకు అర్థం కావట్లా.
అర్థం కావట్లా? ఏం చెప్పలా? ఫోన్ చేసిందంటే.
మా ఫాస్ట్ వస్తున్నారు. అదిగో.
ఒక దరిద్రులే. వర్షం పడేటట్టుంది, ఇంట్లో బతుకు అయితే.
ఇప్పుడు వర్షం పడుతుంది. నీళ్ళు తాగేటప్పుడు వర్షం పడుతుంది.
చినుకులు పడుతున్నాయి అయితే.
ఎలా నీళ్ళు ఉన్నాయి, అందుకే ఇట్లా వస్తున్నాయి.
ఏంది కింద ఆ నీళ్ళు ఉండే లోపల ఈడ పట్టడానికి వస్తుందా? ఏంది ఆ నీళ్ళు తాగేస్తుందా? అది వాన పడితే మీ ఆగి నీళ్ళు రయ్యా.
వాన పోయి
మళ్ళీ వాన పడితే మళ్ళీ ఎక్కువ వస్తాయి.
లేకపోతే
సముద్రంలో నీళ్లు తాగొచ్చేది ఈడ కాదు.
ఏ తాగితే ఏ తాగితే తాగితే ఏమో చెప్పు.
ఆ? ఆ తాగు నాన్న. అయితే ఎట్ట తాగద్ది? మబ్బులు కిందకి రాబల్లే? కిందకు వచ్చాయా?
అలా.
ఆడెట్ట తాగద్ది అయితే?
ఆ సముద్రం దగ్గర బీచ్కి వెళ్ళి నీళ్ళు తాగి అప్పుడు వచ్చి అప్పుడు వాన కురిపిస్తుందా?
ఆ. ఇప్పుడు నువ్వు వాటర్ ఇచ్చాను అనుకో, నేను మూత మీద పెట్టుకుని తాగుతావా? అంత దూరం పెట్టుకొని తాగేసానంటవా?
లేదు, ఎలా?
అట్లాగే అవి కూడా మబ్బులు కూడా సముద్రం అమ్మిడికి రావాలి.
సముద్రం అమ్మడు వచ్చి ఇటు తాగి వచ్చి అప్పుడు వర్షం కురిపిస్తుంది.
అవును.
అదిగో బటర్ఫ్లై వెళ్ళింది.
బటర్ఫ్లై వెళ్ళిందా?
ఎల్లో కలర్లో.
ఎల్లో కలర్లో నాకు కనపడలేదే. గ్రాయితే వర్షం పడేటట్టుంది.
వర్షం పడాలంటే
పడద్దురా నాన్న.
మళ్ళీ పడుతుంది.
అయ్యో నువ్వు అక్కడ డాన్స్ చేయకు, అక్కడ మెట్లు ఉన్నాయి, వానకు తడిచిపోయి ఉన్నాయి. జారినా చేసిన ఏమే?
ఇప్పుడు మా వాళ్ళ దగ్గర మా లాగా అయిపోయింది ఈడ అంతా.
మా ఊళ్ళాగా అయిపోయిందా?
ఏమో ముక్కుంది.
మబ్బుందా? ఏం స్కూల్కి వెళ్ళా ఈరోజు నువ్వా?
వర్షం పడుతుంది అంతే.
వర్షం పడుతుందా? సండే రోజు కూడా స్కూల్ ఉంటుంది ఇంకా.
ఆ రోజు మాకు స్కూల్ సెలవు అంతే.
ఇప్పుడు చెప్తే వాన పడుతుంది అందుకే వెళ్ళలేదనే.
మర్చిపోయా.
మర్చిపోయా? పోతున్నా. ఏం కూర?
నేను ఏడుగా తినింది. అన్నంగా తినింది.
ఏం గడ్డి తిన్నా?
కాదు, కాదు, కాదు. ఆటలో ఉల్ల అది తెచ్చుకొని తిన్నా.
ఆహా. ఏమి ఈరోజు అమ్మకు బాగాలేదనా?
డాడీ తెచ్చాడు అది.
అవునా? ఏం కూర వేసుకున్నావు అయితే?
పప్పు, పప్పు, సాంబారు,
ఆ? ఆ? ఆ.
వడియాలు, గోబీ.
ఆ. ఉహు.
అంతే.
అంతేనా? ఇంకేం సంగతులు అయితే?
ఫస్ట్ ఈ ముప్ప అవుతుంది, ఈ ముప్పకి ఈ ముప్ప అవుతుంది.
అవునా?
అదిగో.
పట్టుకోబోయితే మబ్బుని. ఆపు. ఆపవా? ఆపు నాని.
నా మ్యాజిక్ ఉంటే కదా ఆపాలా.
నీ కాడులా శివ ఉల్లా ఆపేసి.
శివ.
ఆ, నువ్వు చెప్తుంటే కొట్టంగానే శివ అని వస్తుంటివే.
ఆహా, అది మ్యాజిక్ కాదా?
ఆ? ఆ?
రుద్ర దాంట్లో ఉంటుంది మ్యాజిక్.
రుద్ర దాంట్లో ఉంటుందా? ఎట్ట ఎట్ట చేస్తాడు రుద్ర చెప్పు. చెప్పు నాని, చెప్పురా.
అందరూ చూస్తారు, నవ్వుతారు.
నవ్వర్లేదు, చెప్పు ఒక్కసారి చెప్పు. ఒక మ్యాజిక్ చూపి నాకు ప్లీజ్ నాన్న, ఒక్కసారి మ్యాజిక్ ఎలా చేస్తావు చూపి.
ఇట్ట.
ఎట్టా పెట్టి ఏమనాలే?
ఇట్ట.
ఇట్ట పెట్టి
అట.
బా మ్యాజిక్ ఏదో చదవలే, అదేంది చెప్పు.
మ్యాజికా?
ఆ.
నాకు తెలీదా.
మొన్న చదువుతుంటే కదా బేస్కా జీ బేస్కానే.
ఇటనే ఇటనే మళ్ళీ కిందకి వచ్చింది.
ఆ. ఆ.
అదిగో అట్టెళ్ళి ఆ పైకి వెళ్ళి అప్పుడు కిందకి వచ్చింది.
బాయ్ ఇంట్లోకి వెళ్దాం. బాయ్ చెప్పు.
బాయ్.
ఇట్రా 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 వచ్చి చెప్పురా. చెప్పు.
బాయ్.
ఆ, చెప్పు. చేది చెప్పు ఇప్పుడు చెప్పు.
బాయ్. బాయ్.
మా వీడియోని ఆ,
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ,
లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతేనా? బాయ్ చెప్పు అయితే.
బాయ్.